Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తికేయ స్కూల్లో యాన్యువల్ డే స్పెషల్ ఏంటి అని అంటే, ప్రవీణ్ మాతో లేరు. ప్రవీణ్ ఇంకా మామయ్య బాన్సువాడకి వెళ్ళారనమాట. సో మేము మా నేను మాత్రమే ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు ఎలా మేనేజ్ చేస్తానో ఈ వ్లాగ్లో చూపిస్తాను. సి ఇంత కోతి ఫెల్లోస్ని ఇద్దరిని పట్టుకొని నేను ఎలా మేనేజ్ చేస్తాను అనేది ఈ వ్లాగ్లో చూడండి. Only mother can understand this అస్సలు. సో ఇప్పుడైతే ప్రజెంట్ కార్తీని రెడీ చేద్దాం. కార్తీ ఇంత పెద్దగా అవ్వలేదు, కింద స్టూల్ వేసుకున్నాడు అంతే. యాక్చువల్గా యాన్యువల్ డే ఈవినింగ్, బట్ వీళ్ళని ట్వెల్వ్ ఓ క్లాక్కే రిపోర్ట్ చేయమన్నారు. సో అందుకోసం అని చెప్పేసి నైట్ నైట్ అయ్యిద్ది ఖచ్చితంగా.
నైట్ నైట్ వరకు
సో వెళ్ళే ముందు రెడీ అవుతే వీళ్ళని ట్వెల్వ్కే డ్రాప్ చేసేయమన్నారు.
నైట్ గ్రాండ్
ఇప్పుడు లెవెన్ ట్వంటీ అవుతుంది. నేను వీడికి తినిపించాలి కూడా, వెళ్ళేటప్పుడు తినిపిస్తే కొంచెం ఫీలింగ్గా ఉంటుందని చెప్పేసి ఇప్పటి వరకు ఆపాను. త్రీకి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, కాకపోతే వీళ్ళని ట్వెల్వ్కి డ్రాప్ చేయమన్నారు.
ట్వెల్వ్
ఇప్పుడు స్నానం చేయించాను, కొంచెం ఫ్రెష్గా ఉంటాడు కదా అని.
మస్తు టైం ఉంటుంది. క్లాస్ రూమ్ లోపలనే కూర్చోవాల,
కూర్చో, అల్లరి చేయొద్దు ఓకేనా ప్లీజ్.
కూర్చొని అది ఏదో అది స్నాక్స్ తెచ్చుకోమని
స్నాక్స్ ఇస్తారా? స్నాక్స్ ఏం పంపిమని చెప్పలేదు కార్తీ, they will provide అని చెప్పారు. వాళ్ళే ప్రొవైడ్ చేస్తారంటే. ఇటు పట్టు, కాలు పట్టు.
లేకపోతే మ్యామ్ అన్నది you can you can call to your mother అన్నది if you cannot bring.
సరే, నేను అడుగుతాను అక్కడ, ఒకవేళ కావాలి అని అంటే నేను తెచ్చిచ్చేస్తాను. ఎంతసేపు ఇక్కడే కదా, స్కూటీ పైన ఎంతసేపు పట్టదు.
అమ్మ గ్రాండ్ ఫినాలి అవుతుంది లా నైట్కి.
ఆన్ ఫినాలే ఏంట్రా, ఫినాలే అని పెట్టారు వీళ్ళ దాంట్లో, ఏంటో మరి.
గ్రాండ్ ఫినాలి అంటే మేము డాన్స్ చేస్తాం, కొన్ని స్టెప్స్ చూపిస్తారు, డాన్స్ చేస్తాం. డాన్స్ చేసి మళ్ళీ మళ్ళీ కిందికి పోతాం మేము సిఎల్ఎల్ఏకి.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో కాసేపు. అప్ అప్ కార్తీ,
అంతే అయిపోయింది, annual day అయిపోయింది.
అంతేనా? ఓహో, నువ్వు డ్రామాలో ఉన్నావా?
I wish డ్రామాలో నాకు డ్రామా ఉండదు, మాది
నువ్వు డ్రామా కాదు, ఓన్లీ పేట్రియాటిక్ సాంగా?
Only dance.
అదే
అమ్మ ఇండియా ఆడే డాన్స్ నాది పిసిజే.
పీసీజేనా?
శృతి శృతి రూమ్లోకి వెళ్ళిపోతే అయిపోయింది అంతే.
కాదు కాదు, క్షితి రూమ్ కాదు, వాళ్ళు పంపించారు, ఆ రూమ్కి వెళ్ళాలంట.
నేను వెతుక్కుంటా, నువ్వు నన్ను దింపేసి నేను వెళ్తా. ఏదో నాకు తెలుసు నాకు తెలుసు.
నేను డ్రాప్ చేస్తా, నిన్ను అట్లా వదిలేయలేను, ఎందుకంటే భయం వేస్తుంది నాకు. నిన్ను క్లాస్ రూమ్కి వదిలేసాక వస్తా నేను.
వినిష,
నీకేం బాధ? నీకేమైనా బాధ అవుతుందా?
ఆహా వినిష, ఒక ఆమె వినిష పేరెంట్ లేకుండా నడుచుకుంటూ వచ్చేస్తావు రోడ్ పైన.
వచ్చేస్తుందేమో నేను పంపినట్లు. ఓకేనా?
ఎందుకు?
నేను పంపినరా, ఎందుకు అంటావు? నేను పంపిను అంతే. So Karthi ready, round neck T shirt వేసుకొని రమ్మని చెప్పారు వీళ్ళకి. సో అక్కడ కాస్ట్యూమ్ ఉంటుంది, కాస్ట్యూమ్ మార్చుకుంటారు. బట్ జుట్టు తర్వాత తీయాల్సింది, వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒకసారి కోమ్ చేస్తాను.
ఏంటంటే ఏంటి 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 ఏంటి
కొంచెం కంఫర్ట్ ఉన్న వెయ్యాలి, లేకపోతే ఇప్పుడు మరీ వేడి ఎక్కువైపోయింది కదా. సో ఏం తలనొప్పి రాకుండా నేను ఒక ప్యాంట్ అయితే పెట్టాను. మీకు షార్ట్సే కదా, మరి ప్యాంట్ ట్రాక్ ప్యాంట్ అని ఇచ్చారు ఎందుకు?
మామే మామే
సో నేను ఇదైతే బ్యాగ్లో పెడతాను, ఒకవేళ అక్కడ అడుగుతాను, ఓకే అంటే నీకు ఇచ్చేస్తాను, లేదు అని అంటే తీసుకొచ్చేస్తాను. ఓకేనా? ఓకే, తినిపించేసి డ్రాప్ చేసేసి కార్తీని మధ్యలో వీలైతే కొంచెం చిన్న బిట్ పెడతాను.
అమ్మ మామ ఇస్తుందమ్మ కాస్ట్యూమ్, మా వాళ్ళే ఇస్తారు.
ఇప్పుడు ఇప్పుడు కాదు, టైం ఉంది దానికి. కానీ ఇప్పుడైతే ట్రాక్ ప్యాంట్ అన్నారు, మీకు ట్రాక్ ప్యాంట్ కాదు కదా, షార్ట్ కదా మరి. సో అడగాలి. అదే ఒక ప్యాంట్ అయితే పెట్టాను లోపలిది.
ప్రిన్సిపల్ మ్యామే.
సో ప్యాంట్ ఒకవేళ అడిగితే కనుక అక్కడ ఇస్తాను, లేదు అంటే పట్టుకొచ్చేస్తాను. సో ఇప్పుడైతే కార్తీక్ కొంచెం ఫుడ్ పెట్టేసి నూకేద్దాం బయటకి.
బాయ్.
ఒకవైపు టైం అయిపోతూ ఉంటే కార్తీ మొత్తం బుక్స్ అన్నీ బయట పెట్టేసి ఇంకా డ్రాయింగ్ వేసుకుంటానని చెప్పేసి ఆ టైంలో కూడా డ్రాయింగ్ వేసుకుంటాను అని చెప్తున్నాడు. పరిని ఇంకా సహానా అదే మౌనిక వాళ్ళ దగ్గర వదిలేసి ఇంకా వాడిని డ్రాప్ చేయడం కోసమని ఫాస్ట్ ఫాస్ట్గా తినిపిస్తున్నాను. మీ పిల్లలు కూడా ఇంతేనా? టైం అయిపోతూ ఉంటే వాళ్ళకెందుకు అర్థం కాదో నాకు అస్సలు తెలీదు. ఆ టైంలో కూడా అంత ప్రశాంతంగా కూర్చుంటున్నాడు వాడు. ఇలా వాడిని రెడీ చేసేసి తీసుకెళ్ళిపోయాను. పరి చాలా మెచ్యూర్డ్గా ఉంటుంది. ఎటైనా వాడిని డ్రాప్ చేయడానికి వెళ్తున్నాను అని అంటే సరే పంపియమ్మా అని చెప్పిద్ది, కానీ వస్తాను అని ఏడవదు. దాని దగ్గర అదొక గుడ్ థింగ్ అనమాట. సో కార్తీకి school వరకు వచ్చేసాము. ఇక్కడ అన్ని డెకరేషన్, మ్యూజిక్ సిస్టమ్ అవన్నీ అరేంజ్ చేస్తాం.
యాక్చువల్గా ఏమైంది, కార్తీని డ్రాప్ చేశాను. డ్రాప్ చేసిన తర్వాత స్నాక్స్ మేమే తీసుకెళ్ళాలంట. నాకు తెలీదు, వాడు చెప్తూనే ఉన్నాడు, బట్ మెసేజ్లో ఏం మెన్షన్ చేయలేదు. వాళ్ళే స్నాక్స్ ప్రొవైడ్ చేస్తారని చెప్పేసి ఊరుకున్నాను. మళ్ళీ స్నాక్స్ తీసుకొని వెళ్ళాలి, ఇచ్చేసేయాలి వాడికి. ఇచ్చేసి మళ్ళీ రావాలి యాజ్ యూజువల్.
మొత్తానికి బాక్స్ ఇచ్చేసాను. Back to home. ఎంత క్యూట్గా రెడీ అవుతున్నారంటే వా, సూపర్గా ఉన్నారు. నాకు చాలా ఇష్టం కార్తీని ఆర్మీ డ్రెస్లో చూడడం. చాలా క్యూట్గా ఉన్నాడు, నేను కూడా చూపిస్తాను. సో యాక్చువల్గా కార్తీని డ్రాప్ చేసి వచ్చేసి రాగానే మేడం రెడీగా ఉన్నారనమాట. ఆమె ఫుడ్ తింటుంది. సో పెడుతున్నాను పెడుతున్నా. ఫోన్ బాగా అడిక్షన్ ఉండేది పరికి, తర్వాత నుంచి మానేసింది యాక్చువల్గా పరి కదా. సహానా దాయిట్రా, నువ్వు తిన్నావా అన్నము? ఏం తిన్నావు? పప్పు తిన్నది, పప్పు. సహానా తినేసింది, పరి తింటుంది. పరి తింటుంది. పెడుతున్నాను పెడుతున్నాను, ఏదో ఒకటి పెడితే తప్పించి. పరికి ఎవ్వరూ అవసరం లేదు, సహానా ఒక్కతుంది అంటే సరిపోతుంది. అసలు మేము ఎవ్వరం లేకున్నా ఉండిపోతుంది. ఇప్పుడు నేను కార్తీని డ్రాప్ చేసి వచ్చినప్పుడు కూడా అది సహానాతోనే ఉంది. అలా ఉంటుంది సహానా ఉంటే. ఈవెన్ అది ఊరికి వెళ్ళిందంటే ఇంట్లో అందరు అడుగుతారు సహానా ఎప్పుడు వస్తుంది అని. లేకపోతే పరి మా అందరికీ టార్చర్కి కేర్ ఆఫ్ అడ్రస్ చూపిస్తుంది. అస్సలు అస్సలు ఆగదు. సహానా ఉందంటే మాత్రం మంచిగా ఆడుకుంటుంది. అది ఊరికి వెళ్తే మాకు పనిష్మెంట్ అనమాట, ఎప్పుడు వస్తుందా అని అడగాలి దాన్ని. ఇంట్లో ఎవ్వరు లేరు కదా, అంత సైలెంట్గా ఉంది యాక్చువల్గా. Praveen first time Karthi annual day miss అవ్వడము, బట్ పని కూడా ఇంపార్టెంట్ కదా. సో ఏదో పొలం గురించి ఏదో ఏదో మా ఏదో విషయం ఉంది, సో దాని గురించి అని వెళ్ళారు. అందుకోసమని అన్నీ ఇంపార్టెంట్ కాబట్టి కొన్ని కొన్నిసార్లు అడ్జస్ట్ అవ్వాలి, తప్పదు. లేకపోతే అసలు కార్తీ విషయంలో వాడిది ఏదైనా ప్రోగ్రామ్ ఉంది ఏదైనా ఉంది అని అంటే అస్సలు మిస్ అవ్వము. ఎవరు లేకుండా చాలా సైలెంట్గా ఉంది. యాక్చువల్గా లోపల ఎంత టెన్షన్ ఉందంటే పైకి మాత్రం నార్మల్గా కనిపిస్తున్నాను, బట్ లోపలంతా ఏదో టెన్షన్. రేపు కూడా పరికి టీత్ అపాయింట్మెంట్ ఉంది, సో దానికి వెళ్ళాలి. ఈరోజు కార్తీ యాన్యువల్ డే సక్సెస్ఫుల్గా వాడిని నైట్ ఇంటికి తీసుకురావాలి. సో కొంచెం ఒక రకమైన మెంటల్ ప్రెషర్ అనమాట, ఎలా చేస్తాడో పాపం వాడిని డ్రాప్ చేసి వచ్చేసానని. కార్తీ విషయంలో నాకు చాలా టెన్షన్ అనిపిస్తుంది. మేబీ ఎవరైనా నాలాగా ఫస్ట్ బేబీకి మదర్ అయినప్పుడు ఆ ఫీల్ ఉంటుంది చూడండి, వాడు ఇప్పటికీ స్టిల్ నాకు అలాగే అనిపిస్తుంది. ఎవరికైనా చెప్పినా వింతగా ఉంటుంది, కానీ మా ఫ్యామిలీలో మాత్రం బాగా అర్థమవుతుంది కార్తీ విషయంలో. ఈవెన్ నేను పరి పుట్టినాకనే కార్తీని అంతా వదిలేస్తున్నాను, లేకపోతే అస్సలు ఒక పూటకి అమ్మ దగ్గర పంపేయడానికి కూడా వెయ్యి సార్లు ఆలోచించేదాన్ని. అలా ఉంటుంది నాకు, ఏమో తెలీదు, ఒక రకమైన టెన్షన్ వాడిని నాకు దూరంగా ఉంటే. ఈవెన్ పడుకున్న నిద్ర కూడా రాదు వాడు లేడు అంటే. ఇప్పుడు ఎప్పుడైనా అక్క బాబు వాళ్ళు వస్తే అమ్మ దగ్గరికి వెళ్తారు కదా, అస్సలు నిద్ర పట్టదు నాకు కార్తీ లేకపోతే. వచ్చేసింది కోతి పిల్ల,
కట్టి పిల్ల కాదు
హీరేస్ కోతి పిల్ల అక్క. ఏం చేశారు ఇప్పటి వరకు?
ఆడుకున్నా.
ఏం ఆడుకుంటున్నారు? హైడ్ అండ్ సీక్ ఆడుతున్నారా? పో ఆడుకోపోండి. ఇద్దరే హైడ్ అండ్ సీక్ ఎలా ఆడతారే? ఒకళ్ళు దాక్కోవాలా, ఒకళ్ళు పట్టుకోవాలి, అంతేనా? పోండి పోండి ఆడుకోపోండి. గో గో సహానక పిలుస్తుంది. ఒక బ్యాగ్ వేసుకునిద్ది, అయిపోయింది, వెళ్ళిద్ది. దానికి అది ఒక్కటి ఉంటే సరిపోతుంది, ఒక్క క్యాండిడేట్ ఉంటే సరిపోతుంది, ఇంకెవ్వరు అవసరం లేదు దానికి. తినడం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తినిద్ది. ఆడుకోవాలి పరి అని అది చెప్పగానే అయిపోయింది. నైట్ ఏడుస్తుంది, అప్పుడే అయిపోయింది ఆడుకోవడం అని. ఆ రేంజ్లో పిచ్చి సహానా అంటే పరికి కదా. నానేరి నాన్న ఇంకా
నాన్న పోయింది. తాత
ఎక్కడికి వెళ్ళారు?
బాన్సడు
బాన్సువాడ, బాన్సువాడకి వెళ్ళారు.
వచ్చి కడదాం.
ఆడుకోపోండి హైడ్ అండ్ సీక్ మెల్లిగా. సో మొత్తానికి ఈవినింగ్ వీలైతే షూట్ చేస్తాను, ఏమో వాళ్ళు అలో చేస్తారో లేదో తెలీదు. కాకపోతే కార్తీ మాత్రం ఎంత క్యూట్గా ఉన్నాడంటే మేబీ నా ప్లేస్లో ఉంటే మదర్స్కి అర్థమవుతుంది. ఆర్మీ డ్రెస్లో వాడికి ఆర్మీ డ్రెస్ వేశారు, చాలా అంటే చాలా క్యూట్గా అనిపిస్తున్నాడు వాడు. చూడాలి స్టేజ్ పైన వాడిని. నేను ఇప్పటి వరకు చూడలేదు వాడిని వేరే డ్రెస్లో, అసలు వేరే డ్రెస్ అన్నదే వేయలేదు వాడికి. ఇదే ఫస్ట్ టైం అనమాట ఒక గెటప్ వేయడం వాడికి. సో సాంగ్లో నార్మల్గా కార్తీ డాన్స్ బాగా చేస్తాడు, ఎక్స్ప్రెసివ్ ఫేస్ వాడిది. కాకపోతే ఈ పర్ఫార్మెన్స్ ఎలా చేస్తాడో నాకు తెలీదు, చూడాలి, వెయిట్ చేస్తున్నాను దానికోసం. వాడికన్నా ఎక్కువ నాకే టెన్షన్గా ఉంది యాక్చువల్గా. లేదు మమ్మ, ఇది కొంచెం కొంచెం అర్థం చేసుకునేది. కార్తీ అట్లా కాదు, చాలా కిడిష్ అనమాట వాడు. వాడు చాలా చిన్న పిల్లల మెంటాలిటీ, సో అందుకోసమని. వెళ్ళు పరి ఆడుకోపో తల్లి ప్లీజ్.
అమ్మది కావాలి.
చూద్దాం ఈవినింగ్ ఈవినింగ్ కుదిరితే vlog కంటిన్యూ చేస్తాను, లేదు అంటే అది ఒక చిన్న బిట్ మాత్రం యాడ్ చేస్తాను, చూడండి ఎలా ఉంటుంది అని.
అడుగున కవ్వ పెట్టం కుదర్ కుదర్ పట్టడం దూర్ చే కన్నే కన్నే పానీ తోరాత దూర్ చే కన్నే పానీ తోరత కంగ పానీ అయా ఊపర్ తబలియా పానీ అట్టంగుచియా పానీ.
అంతేనా? అయిపోయిందా?
అంతే.
ఏం స్టోరీనో గెస్ చేయండి. ఏం స్టోరీ? ఎవరు చెప్పారు నీకు?
Ma'am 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 ma'am
ఏ మ్యామ్ చెప్పారు?
Seventy ma'am కాదు, రమ్య మ్యామ్.
Sravanthi ma'am చెప్పారా? రమ్య మ్యామ్ కూడానా? ఓకే. సాన్ ఎక్కడికి వచ్చినాం మనం?
కార్తీక్.
కార్తీ స్కూల్కి. ఏం జరుగుతుంది? అలా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఇలా ప్రతి ఒక్కరికి లైక్ స్నాక్స్ అనుకోండి, welcome అనుకోండి, ఏమంటారో తెలీదు. సో ఒక కవర్లో ఒక జ్యూస్ అండ్ అలాగే చిన్న వాటర్ బాటిల్, అలాగే ఒక బిస్కెట్ ప్యాకెట్ అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క కవర్లో అలా పెట్టేసి ఇచ్చారు. పిల్లలు ఇష్టంగా తినేవే కదా. చూడండి, ఎక్కడికి పోయినా వీళ్ళని వీళ్ళు ఎంగేజ్ చేసుకుంటారు. అస్సలు వాళ్ళది వాళ్ళు ఆడుకుంటారు, ఎంటర్టైన్ అవుతారనమాట, ఎవరికి ఇబ్బంది ఉండదు. ఈ క్లాసికల్ డాన్స్ ఎంత బాగా చేశారో పిల్లలందరూ, చాలా బాగుంది సెటప్ అదంతా. అంటే ప్రీవియస్గా కార్తీ వాళ్ళకి ఉండేవి కాదు, ఈ ఇయర్ కొత్తగా స్టార్ట్ చేశారు. వీళ్ళందరూ థర్డ్ క్లాసే, ఓన్లీ థర్డ్ క్లాస్ వాళ్ళకి మాత్రమే ఆ రోజు అనమాట. కార్తీ థర్డ్ క్లాస్ కదా, వాడి క్లాస్మేట్సే, కాకపోతే వేరే వేరే సెక్షన్స్ వాళ్ళు అనమాట. ఒక్కో సెక్షన్ ఒక్కో క్లాస్ వాళ్ళకి ఒక్కో రోజు చేశారు. అండ్ ఇక్కడ కార్తీ, here is Karthi, మీరు చూస్తున్నారా స్మైల్ చేస్తున్నాడు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కార్తీ. వాడి డాన్స్ చూడండి, అసలు నన్ను చూశాడు, గమనించి ఇంకా ఇంకా ఓవర్ చేస్తాడనమాట. నేను చూస్తున్నాను అని వాడికి అర్థమైతే చాలు, ఇంకా వాడి ఓవర్ యాక్షన్ హైగా జంప్ చేసేది వాడే. మీరు గమనిస్తే ఇదిగో ముందుకు వస్తున్నాడు చూడండి, హృతిక్ రోషన్ లాగా వాడే. ఓవర్ ఎనర్జీ వస్తుంది పిల్లలకి నిజంగా. వాడికి నేను చూస్తున్నాను అంటే చాలు, అసలు నన్ను నేను కంట్రోల్ చేసుకోలేదు. ఎంత క్యూట్ గా అనిపిస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు అంతే క్యూట్ గా ఉన్నారు, not only Karthi. చాలా బాగా పర్ఫామ్ చేశారు. అండ్ నైట్ అయిపోయింది. మెయిన్ థింగ్ ఏంటంటే ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యేంత వరకు పిల్లల్ని మనకి హ్యాండ్ ఓవర్ చేయరనమాట. లాస్ట్ వరకు మనం ఆగాల్సిందే, తప్పదు. లాస్ట్కి అందరూ కలిసి డాన్స్ చేస్తారు. సో ఆ తర్వాత పిల్లల్ని మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారనమాట. అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే.
ఇక్కడ చూడండి లాస్ట్ ఇదే గ్రాండ్ ఫినాలే. కార్తీ అన్నాడు కదా, అది ఇదే అన్నమాట. ఇలా ప్రతి ఒక్కరు మొబైల్లో టార్చ్ వేసుకొని భలే అనిపించింది. ఇది చాలా ఎంజాయ్ చేసాం అన్నిటికన్నా, చాలా బాగుండింది. వాళ్ళ డాన్స్ మాస్టర్స్ అందరూ కలిసి స్టేజ్ పైన వాళ్ళ టీచర్స్ అందరు కలిసి చేశారు. చూడండి ఎంత బాగా చేశారో. వాళ్ళ రిథమ్ గానీ ఆ సాంగ్ కి ఆ బీట్ కి జస్ట్ వావ్ అంతే. ఆ టైంలో భలే అనిపించింది ఆ లైటింగ్స్ కి. వీళ్ళందరూ వాళ్ళ డాన్స్ మాస్టర్స్ అన్నమాట. అందరు కలిసి చేస్తున్నారు ఒకటేసారి. ప్రీవియస్ ఇయర్ వరకు ఓన్లీ పెద్ద క్లాస్ వాళ్ళకి మాత్రమే, సిక్స్త్ అప్ టు సిక్స్త్ నుంచి టెన్త్ వాళ్ళకి చేయించేవాళ్ళు.
Karthi, what do you want to become?
Police officer.
Want to become a?
Police officer.
అవునా? How cute.
Then I will go to uh, Indian border border flyer. Indian border of flyer.
Indian ఆర్మీయా?
Uh, Indian Army, and I'll become next Indian.
అమ్మకు దూరంగా ఉండాలి అప్పుడు ఆర్మీలోకి వెళ్తే, తెలుసా?
I will be alone.
మొత్తానికి డాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయింది. ఇది ఈ రోజుది. బాదం మిల్క్ తాగుతున్నాడు పరి, అక్కడ బయట తాగుతుంది.
అసలు
యాక్చువల్గా ఇంట్లోకి కూడా రాలేదు అది అసలు. పిల్లలకు తినిపించేసి ఇంకా పడుకోవడమే.
అమ్మా అమ్మా అప్పటి నుంచి అప్పటి నుంచి డాన్సే డాన్స్ నాన్ స్టాప్.
అలసిపోయావా? ఫ్రెష్ అవుదాం, స్నానం చేయించేసి.
అక్కడ నిల్చోవడం, ఉమ్, అక్కడ నిల్చోవడం, మళ్ళీ ఎక్కడం, మళ్ళీ రోలింగ్ చేయడం, మళ్ళీ రోలింగ్ చేయడం.
ప్రాక్టీస్ చేయించారా? పడిపోతుంది.
అమ్మ తల పగిలిపోయిందమ్మ చేసి చేసి.
అవునా? Take rest.
two times Practice చేయించిండ్రు.
రేపు మార్నింగ్ అస్సలు లేవకు, ఓకేనా? రేపు మార్నింగ్ లేవాలి.
అమ్మ అది కూడా
పరిధి అపాయింట్మెంట్ ఉంది, డెంటిస్ట్ దగ్గర అపాయింట్మెంట్ ఉంది.
ఆ, నేను కూడా వస్తా.
కార్తీక్ని కూడా తీసుకెళ్ళాలి. అప్పుడు చాక్లెట్స్ తినడం ఎంత హార్మ్ఫుల్లో తెలుస్తుంది కార్తీక్ కూడా. సో ఈ రోజుకి ఇంతే vlog. ఇప్పుడు వీళ్ళని స్నానం చేయించి తినిపించి పడుకోబెట్టేసేయాలి.
టైం ఎంత అవుతున్నా పరి ఆడే ఆటలో అస్సలు చేంజ్ ఉండదు. చూడండి మొత్తం అలా పీకి పందిరేస్తుంది అనమాట, ఎంత సర్ది పెట్టేస్తుంది. అండ్ అప్పుడే స్పందన కూడా వచ్చింది ఆ రోజు నాతో ఉండడానికి.
ఇప్పుడు అవన్నీ ఏంటి పరి?
అమ్మ, I thought you'd put this one.
తిను పరి. ఎవరైనా టేబుల్ పైన అవన్నీ పెట్టుకుంటారా చెప్పు? సరే తిను.
ఓకే,
ఎవరు ఏం కలపలేదా?
నో, అదే నార్మల్ మనం చేసుకుంటే ఎట్లుంటుందో అంతే.
ఎంత పడ్డది?
ఫార్టీ రూపీస్ చేసుకోవచ్చు మోని మనము.
మనం చేసుకోము అసలు.
పిల్లలకి ఫుడ్ తినిపించేశాక అలా మార్కెట్కి వచ్చానన్నమాట. మాకు దగ్గరే మార్కెట్ అవుతుంది, ఇలా సాటర్డే మార్కెట్ అనమాట అది. సో మాకు దగ్గరలోనే ఉంటాయి కూరగాయలన్నీ. కిందికి వచ్చేసి ఇంకా కూరగాయలు తీసుకొని అలాగే ఫ్లవర్స్ తీసుకొని వెళ్తున్నాను. నైట్ ఏంటి టీ అనుకోవద్దు, స్పందనకు తలనొప్పిగా ఉందంట. సో ఇద్దరం కలిసి టీ పెట్టుకొని తాగాము. నాకు చాలా హెడేక్గా అనిపించింది, డే మొత్తం అలా గడిచిపోయింది. అండ్ మార్నింగ్ టీ నేను మానేశాను కంప్లీట్గా, only one time, that evening తాగాలి, బట్ ఈవినింగ్ అక్కడే అయిపోయింది కాబట్టి ఇంక ఇద్దరం కలిసి టీ పెట్టుకొని తాగేసాము. So this is my day in my vlog అనమాట. ప్రవీణ్ లేకుండా నేను ఎలా పిల్లల్ని మేనేజ్ చేస్తాను అని. అండ్ ఆ రోజు అఫ్కోర్స్ రోజు అలానే ఉండదు, కాకపోతే ఇంచుమించుగా ఇలానే ఉంటుంది నా day.
So we will see you in my next vlog. అంతవరకు టాటా.
Tata, good bye.
Subscribe చేసుకోకపోయింటే please subscribe చేసుకోండి.